తెలుగువాడి ఆత్మ గౌరవానికి, తెలుగువారి ఆత్మస్థైర్యానికి, అదేవిధంగా తెలుగువారు ప్రపంచంలో తలెత్తుకునే విధంగా నిలబడేదానికి పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్నగారి ఆశయాలంటే ఒక ధైర్యం. ఆయన చూసినప్పుడు గాని, ఆయన విగ్రహాలు చూసినప్పుడు గాని, ఆయన ఢిల్లీని ఢీకొట్టిన ధైర్యం గుర్తుకొస్తుంది మాకు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక నలభై సంవత్సరాల పాటు ఎంతో మంది రాజకీయ నాయకులు వచ్చారు, ఎన్నో పార్టీలు వచ్చినాయి, అయినా కూడా అన్ని ఆటుపోట్లు తట్టుకొని ఈ రోజు ఇట్లా నిలబడింది అంటే అది నారా చంద్రబాబు నాయుడు గారి అకుంఠిత దీక్ష. నారా లోకేష్ గారు చూస్తా ఉంటే మీరు ఎక్కడ ఎవరు సహాయం కోసం వెళ్ళినా కూడా క్షణాల్లో స్పందించేటువంటి పరిస్థితి. మీరు అర్థం చేసుకోండి, నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఈ రోజు కష్టపడతా ఉన్నారు. ఢిల్లీకి వస్తే మొన్న తొమ్మిది గంటలు ఉంటే ఏడుగురు కేంద్ర మంత్రులతో మాట్లాడి రాష్ట్రానికి కావాల్సిన ప్రతిదీ అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళారు. మళ్ళీ అమరావతి క్యాపిటల్ మళ్ళీ జీవితంలో ఇంకోసారి కదల్చకుండా చట్టసభల్లో ఒక బిల్లు పాస్ చేయమని చెప్పి గంట సేపు అమిత్ షా గారితో కూర్చున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మరి గుంటూరు ప్రాంతంలో చూసుకుంటే మీ అందరికీ తెలుసు, దాదాపు ఒక గుంటూరు ప్రాంతంలోనే మనం ఐదు బ్రిడ్జిలు తీసుకొచ్చాం, హాస్పిటల్ తీసుకొచ్చాం, ఎయిమ్స్ లో కావాల్సిన పోస్టులు తీసుకొచ్చాం, అమృత్ టూ కింద మూడు వందల ఎనభై కోట్ల రూపాయలు పెట్టి ఇక్కడ వాటర్ స్కీమ్ తీసుకొచ్చాం. మాకు సాధ్యమైనంత వరకు చేస్తా ఉన్నాం. ఈ కడపలో జరగబోయేటువంటి మహానాడుకి మీరు అందరూ వస్తారని కోరుకుంటూ మరొకసారి మీ అందరి ఆత్మీయ అనురాగాలకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.